హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు పచ్చి కొబ్బరితో అప్పటికప్పుడు చేసుకునే చాలా టేస్టీగా ఉండే masala bun dosa ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. నీళ్లు పోసి మంచిగా 2 సార్లు కడిగేసుకుందాము. ఈ recipe కి వచ్చి ముద్ద అటుకులు తీసుకున్నప్పుడే బాగుంటుంది. పలుచగా ఉన్నవి తీసుకోవద్దు. మనం కడిగే లోపలే మెత్తగా అయిపోతుంది అనమాట, పిండి పిండిగా. ఇప్పుడు ఈ నీరంతా వంపేసేసుకుని దీంట్లో ఇంకొక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు పెరుగు, ఒక అరకప్పు దాకా నీళ్ళు యాడ్ చేసుకుందామండి. నీళ్ళు ముందుగానే ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. అరకప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కలిపేసేసుకుని చక్కగా దీన్ని మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. 5 నిమిషాలు నానితే సరిపోతుంది, పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి, సన్నగా తరిగినవి, అవి కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ మనకి మగ్గితేనే సరిపోతుందండి, ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కరివేపాకు కొంచెం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నామండి. పెద్దది అనుకోండి ఒకటే తీసుకోండి. దీన్ని ఉడకబెట్టేసేసి మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాం పక్కన, దాన్ని వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli powder వేసుకున్నామండి. ఆ క్లిప్పింగ్ అయితే ఇక్కడ మిస్ అయింది. ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందాము. కలిపేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా మనకి రవ్వ అటుకులు నానిపోయినాయి అనమాట. ఒకసారి కలిపేసుకుని దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనిలో ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా దీన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. ఒక 2-3 పల్స్ ఇవ్వండి సరిపోతుంది. మరీ మెత్తగా అయితే అవ్వకూడదు అనమాట. చూడండి ఇలా ఉంటే చాలు మనకి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టానండి, కావాలంటే తురుముకోవచ్చు. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటుంది. వేసుకుని మొత్తం మంచిగా కలిపేసుకుందాము. నీళ్ళు మనం ముందే యాడ్ చేయొద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత చెక్ చేసుకున్న అవసరాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకుందాము. ఇక్కడ 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పిండి పలచన కాకూడదు. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. తర్వాత దీనికి తాలింపు వేసుకొచ్చుకుందామండి. 1 టేబుల్ స్పూన్ నూనెలో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకొచ్చుకున్నాము. దాన్ని కూడా కలిపేసుకుందాము. ఇంకా దీనిలో మనం సోడా ఉప్పు కానీ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ బంగాళదుంప మసాలా అనేది చక్కగా ఆరిపోయింది. దీన్ని చిన్న చిన్న టిక్కీల్లాగా మనం చేసుకుని పక్కన పెట్టుకుందాము.
మరీ చిన్నగా చేసుకోవద్దండి, మసాలా కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట తినేటప్పుడు మనకి bun dosa అనేది మసాలాతో పాటు. ఇప్పుడు తాలింపు వేసుకుని డీప్ కడాయి పెట్టుకున్నాము. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 1.25 గరిటె దాకా పిండి వేసుకుందామండి. చిన్న స్పూన్ అనమాట ఇది, టేబుల్ స్పూను. ఎక్కువగా మందంగా వేసుకోకుండా ఇలా వేసుకున్నాక ఈ బంగాళాదుంప మిశ్రమాన్ని పెట్టుకుందాము మసాలాని. మళ్ళీ పైన 1 టేబుల్ స్పూన్ పిండి వేసుకుందామండి. మనకి ఇది కవర్ అయ్యేటట్టుగా కవర్ చేసుకుందాము, మసాలా అనేది బయటికి తెలియకుండాను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలేటట్టుగా కాల్చి తీసుకుందామండి. పైన క్రిస్పీగా ఉంటుందన్నమాట, లోపల సాఫ్ట్గా బంగాళదుంప స్టఫింగ్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక పక్క మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. మొత్తం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే టైం పడుతుందండి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా రెండు పక్కలు చక్కగా కాలిన తర్వాత తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసుకుందాము. చూసారు కదా, పైన మంచిగా క్రిస్పీగా వచ్చిందనమాట, లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ బంగాళదుంప స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.